ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత పోరు నిర్వహిస్తోంది కదా, ప్రధానంగా యువత ఎదుర్కొంటున్న సమస్యలు ఎట్లా ఉన్నాయి, ఏమేమి డిమాండ్స్ను వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది, చెప్పండి.
యువతకి ఎన్నో ఆశలు చెప్పారు యువగళం పాదయాత్రలో. మీకు సంవత్సరానికి 20,000 ఉద్యోగాలు ఇస్తాము, మీకు నిరుద్యోగ భృతి ఇస్తాము, మీకు స్కిల్ డెవలప్మెంట్కి మేము ప్రోత్సహిస్తాము అని. కానీ ఈ రోజుకి కూడా వాళ్ళు ఒక్క అడుగు కూడా వేసిన పాపాన పోలేదు. మనం గతంతో పోల్చుకుంటే ఇదే గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇదే మాలాంటి యువతకు ఎంతో మందికి ఉపాధిగా గ్రామ సచివాలయం 1,00,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చారు. వాలంటీర్గా చేసుకునే వాలంటీర్ ఇచ్చారు. విద్యార్థులు ఎక్కడికి పోయినా ఇంటర్వ్యూస్ కానీ ఎక్కడ కూడా వెనక పడకూడదు అని నిరుద్యోగతని గమనించి వాటికి కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? దానికి నిరసనగానే ఈ మార్చి 12వ తారీఖు చేపట్టబోవు యువత పోరు బాటకి యువత అంతా మేము సంసిద్ధమైనాము. మేమే కాదు, ఎవరైతే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వ కూసాలు కదిలే వరకు మేము యువత కానీ, నిరుద్యోగ యువత కానీ, విద్యార్థులు కానీ పోరాడతామని దీని ద్వారా తెలియజేసుకుంటున్నాం.
రైట్, ప్రధానంగా ఫీజు